Tulasi NEWS కు స్వాగతం. కోటి సంతకాల ప్రజా ఉద్యమ పోస్టర్ ఆవిష్కరణ. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల 28న నియోజకవర్గాలలో నిరసన ర్యాలీ. నవంబర్ 12న జిల్లా కేంద్రాలయంలో ప్రైవేటీకరణ ఆపాలని అధికారులకు వినతి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్న విధానాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాలను సేకరించాలని ఈ రోజు నుంచి రచ్చబండ కార్యక్రమాలను నిర్వహిస్తూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజలను చైతన్యవంతం చేయాలని పిలుపునిచ్చిన కోటి సంతకాల ప్రజా ఉద్యమ పోస్టర్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆదేశాల మేరకు స్థానిక పామూరు రోడ్లోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నాయకులు ఆవిష్కరించారు. ప్రజారోగ్యాన్ని ప్రైవేటు పరం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మెడలు వంచేదాకా ఉద్యమం సాగుతుందని, దానిలో భాగంగా ఈ నెల 28వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో భారీ నిరసన ప్రదర్శనకు అధినేత పిలుపునిచ్చారన్నారు. అదేవిధంగా నవంబర్ 12వ తారీఖున జిల్లా కేంద్రాలలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపి పేద ప్రజలకు అందుబాటులో వైద్య విద్యను తీసుకురావాలనే నినాదంతో జిల్లా అధికారులకు వినతి పత్రం సమర్పించనున్నట్లు, వైద్య విద్య ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో ప్రజలంతా భాగస్వామికవాదులు, మేధావులు, వివిధ ప్రజా రాజకీయ పార్టీలు కూడా కలిసి రావాలని రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపిన విషయం విదితమే. పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో జిల్లా జనరల్ సెక్రటరీ తోకల కొండయ్య, రాష్ట్ర బూత్ కమిటీ కార్యదర్శి గణేశం గంగిరెడ్డి, పట్టణ అధ్యక్షుడు షేక్ రఫీ, కందుకూరు మండల అధ్యక్షులు ఈదర రమేష్, మేధావుల ఫోరం జిల్లా అధ్యక్షులు రావులకొల్లు బ్రహ్మానందం, ఎస్సీసెల్ జిల్లా సెక్రటరీ గేరా మనోహర్, నియోజకవర్గ గ్రీవెన్స్ సెల్ అధ్యక్షులు యరమాల నాగభూషణం, నియోజకవర్గ క్రిస్టియన్ మైనారిటీ అధ్యక్షులు ఉచ్లూరి రవీంద్ర, పట్టణ ఉపాధ్యక్షులు తల్లుపునేని గోపి, ఉపాధ్యక్షులు ఎడ్ల మాధవరెడ్డి, జిల్లా ప్రచార కమిటీ నాయకులు కూరపాటి వెంకట్రామిరెడ్డి, ట్రేడ్ యూనియన్ జిల్లా నాయకులు గొర్రెపాటి శ్రీనివాసులు, సీనియర్ నాయకులు కానాల శివప్రసాద్, సీనియర్ నాయకులు పులిచెర్ల పవన్ కుమార్ రెడ్డి, సోషల్ మీడియా జిల్లా ఉపాధ్యక్షులు దొడ్డంరెడ్డి మదన్మోహన్ రెడ్డి, వికలాంగుల విభాగం జిల్లా సెక్రటరీ మల్లిబోయిన శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు. తులసి న్యూస్ కు స్వాగతం. సంస్థాగత నిర్మాణం వేగవంతం చేయాలని పిలుపునిచ్చారు కాకాణి గోవర్ధన్ రెడ్డి. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ అభివృద్ధి రాజ్యం 2029లో రావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా బలోపేతమైన నిర్మాణం కలిగి ఉండాలని జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్నారు. గ్రామ స్థాయి నుంచి ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, యువత, మహిళ, వివిధ విభాగాలతో పాటు గ్రామ పార్టీ నిర్మాణం పటిష్టపరచాలని, అందుకు కమిటీల నిర్మాణం త్వరితగతిన జరిగేందుకు ఎస్సీ కమిటీ నిర్మాణ పరిశీలకులుగా నియోజకవర్గానికి నియమిస్తున్నామని అన్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జీల పర్యవేక్షణలో పార్టీ నిర్మాణంలో భాగంగా ఎస్సీ కమిటీలను ప్రతి గ్రామంలో, పట్టణ వార్డుల్లో పార్టీ కోసం, జగన్ కోసం పనిచేసే కార్యకర్తలను గుర్తించి నిర్మాణ కమిటీలలో వేయాలని సూచించారు. పనిచేసే వారికి కమిటీల్లో తగిన ప్రాధాన్యత ఇవ్వాలని, మొహమాటాలకు తావు లేకుండా చేస్తేనే బలమైన కమిటీలు వచ్చి పార్టీ నిర్మాణం జరుగుతుందని, ఈ కమిటీల ఆధ్వర్యంలోనే పార్టీ ఇచ్చే ప్రతి కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. ఈ సమావేశంలో ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు పందిటి కామరాజు, జిల్లా అధికార ప్రతినిధి ముప్పవరపు కిషోర్, న్యాయవాది బద్దిపూడి రవీంద్ర, జిల్లా అధికార ప్రతినిధి కూనిపోగు ఇర్మియా, యువజన విభాగం అధ్యక్షులు ఊటుకూరి నాగార్జున, సీనియర్ నాయకులు మందాడి జగన్లతో పాటు ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.